రాగం ఎవరి ముందు, పక్షపాతం ఎవరి ముందు, ద్వేషం ఎవరి ముందు లేకుండా పరిపాలిస్తానని రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన revanth reddy, మీ రాజ్యంలో రెడ్ల మంత్రులు, రెడ్ల ఎమ్మెల్యేలు, రెడ్ల అధికారులు, రెడ్ల కార్పొరేషన్ చైర్మన్లు, సమస్త సంపద, అధికారం, భూమి నీ కులానికి ఎందుకు పంచుతున్నావు? నువ్వు ప్రమాణం చేసి అడుగుతున్నా. రాగద్వేషాలకి పక్షపాతానికి వ్యతిరేకం అన్నావుగా, పక్షపాతం ఊహించినావు కదా రెడ్ల మీద, రెడ్డి మీద పక్షపాతమే కదా. ఎవరో నట ఉపాసన అట, ఒక ఉపాసన రామ్ చరణ్ భార్య అట, పాపం పాపం పేదోళ్ళట వాళ్ళు. ఆమె తీసుకుపోయాట దేనికి సారు ప్రొఫెసర్ గారు? ఒక దాంట్లో నెంబర్గా పెట్టిన ఆమెని స్టేట్ స్పోర్ట్స్ కు సంబంధించి ఏదో క్రీడకు సంబంధించింది. మొన్న రామ్ చరణ్ భార్యను తీసుకుపోయి ఉపాసనని రాష్ట్ర అధికారంలో ఉన్నటువంటి ఒక స్పోర్ట్స్ పదవిని ఆమెకిస్తారు. ఎందుకు మా వాళ్ళు ఎవరు మాలావత్ పూర్ణ కనపడలేదా మీకు? ఇంకా ఆటలాడాడు ఎవరు కనపడలేదా మా వాడు? ఆమెకి ఇస్తావు నువ్వు రాజ్యంలో వాటా, రాజ్యంలో వాటా ఆమెకి ఇస్తావా అధికారంలో? ఏం మీ మనుషులం కాదా? మరి నీకు పక్షపాతమో పక్షపాతం లేదని అన్నావు కదా, ప్రమాణం చేసినావు కదా. రాగము లేదు, ద్వేషము లేదు, పక్షపాతము లేకుండా నేను ఈ రాజ్యాన్ని పరిపాలిస్తానని రాజ్యాంగం మీద ప్రమాణం చేసినావు. మరి ప్రమాణం చేసినవాడు ఏమైపోతాడు? ప్రమాణం చెప్పిన ప్రకారం చేయకపోతే? మేమైతే ప్రమాణానికి భయపడతాం. ఆయన మాది మనిషి పుట్టదు కదా, మాకు ప్రమాణం చేయాలంటే పడుతుంది, మాకు గజగజలాడిపోతాం. ఎందుకంటే మీకు జాతి నీతి విలువ లేవు కదా. మేము ప్రమాణం చేసినట్టు గజ్జలు ఉడుకుతాం మేము, వామ్మో ప్రమాణం ఎందుకు? మా అయ్యలు మా అమ్మలు నీతిగా బతకాలరా, న్యాయంగా బతకాలి, ఒకటి పైసా ముట్టుకోవద్దు, ఒకటి పది మందికి పెట్టాలి తప్ప ఒకటి సొమ్ము మనకొద్దు, ఎవరిని ముంచొద్దు అని ఈ విలువలు మాకు నేర్పుతారు. కాబట్టి నీతిగా బతికి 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 ఇట్లా అయిపోయింది. మీకేమి మంది కొంపలు ముంచాలి, రాజ్యాన్ని గుంజకపోవాలి, ఎన్ని తప్పులు చేసినా సింహాసనం మీద కూర్చోవాలని మీకు నేర్పుతారు. మాకు అవి నేర్పరు కదా. అందుకనే తెలంగాణ గడ్డ మీద B C S C S T J A C Telangana రాష్ట్రంలో యుగయుగాలుగా తరతరాలుగా వేల సంవత్సరాలుగా భూమికి దూరమయ్యారు, విద్యకు దూరమయ్యారు, ఆరోగ్యానికి దూరమయ్యారు, రాజ్యానికి దూరమయ్యారు, జ్ఞానానికి దూరమయ్యారు, అధికారానికి దూరమై కోట్ల మంది ప్రజలు కటిక పేదలుగా మారి తిండి లేక తిప్పలు లేక ఆత్మగౌరవంతో ఎవరిని పైస అడగకుండా ఆత్మహత్యైన నా జాతి పద్మశాలుడు ఉరిపోసుకొని సత్తడు కానీ పావలా ఎవరిని అడగడు. సెన్సిటివ్ కమ్యూనిటీ, వందల మంది చనిపోతున్నాం మేము. ఇట్లా చచ్చిపోతున్న కోట్ల మంది ప్రజలకి ఒకే ఒక్క పరిష్కారం, ఒకే ఒక్క పరిష్కారం, తెలంగాణ ముఖ్యమంత్రి సింహాసనం మీద బీసీ ఎస్సీ ఎస్టీలు కూర్చోవడమే పరిష్కారం.
ఎందుకంటే అదే మీకు కావాలన్నా అంటాడు ఒకడు పెద్ద మనిషి బయలుదేరి. మరి మీకు కూడా అదే కావాలన్నా? మీకెందుకని మరి ఇన్ని మాటలు చెప్తా?